యోగులందరికీ నమస్కారం. నేను మీ యోగి శ్రీనివాస్. ఈరోజు మన యోగా క్లాస్లో ప్రాణాయామ గురించి తెలుసుకుందామండి. మన ప్రాణానికి సంబంధించింది ఏది? శ్వాస. మన శ్వాస ఒక్క ఐదు పది నిమిషాలు గనక ఆగిపోతే మనిషి చనిపోతాడు. మనం ప్రాణాయామ చేసేటప్పుడు శ్వాసక్రియ ద్వారా విన్యాసాలు చేస్తాం కాబట్టి రెస్పిరేటరీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా డైరెక్ట్గా మన ప్రాణంతో ముడిపడి ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ ప్రాణాయామ చేయటం వల్ల మన యొక్క ప్రాణశక్తి పెరుగుతుంది. అది ఎలా పెరుగుతుంది ఏంటి అనేది మనం ముందు ముందు తెలుసుకుంటాము. ఈ శ్వాస తీసుకునేటప్పుడు మన ముక్కు ఏ విధంగా పనిచేస్తుందో దాని గొప్పతనం ఏంటో ఒకసారి మనం తెలుసుకుందామండి. ఇప్పుడు మనకు బయట ఒక ఎండాకాలం కాబట్టి నలభై ఐదు యాభై డిగ్రీల మధ్యలో మనకు వేడి ఉంటుంది. ఆ శ్వాస మనం తీసుకున్నప్పుడు ఆ శ్వాసని ఈ ముక్కు ఏం చేస్తుందంటే థర్టీ సెవెన్ డిగ్రీస్కి కన్వర్ట్ చేసి లోపలికి పంపిస్తుందండి. చూసారా ఈ ముక్కు యొక్క గొప్పతనం? అదే మనం హిమాలయాలకు వెళ్ళామనుకోండి, అక్కడ జీరో డిగ్రీసు మైనస్ డిగ్రీస్ కూడా టెంపరేచర్ ఉంటుంది. అక్కడ కూడా మన శ్వాసక్రియ ఎలా పనిచేస్తుంది అంటే మైనస్ డిగ్రీస్ని కూడా మనం శ్వాస తీసుకుంటే థర్టీ సెవెన్ డిగ్రీస్కి కన్వర్ట్ చేసి లోపలికి పంపిస్తుంది. అంటే ఇక్కడ ఉన్నది ఏంటి, ఎంత విలువైన అవయవం మనకుందో ఒకసారి ఆలోచించండి. సో అలా థర్టీ సెవెన్ డిగ్రీస్ కనుక మనకు లోపలికి వెళ్తే మనం సేఫ్గా ఉంటాం. అలా కాకుండా కొన్ని కారణాల వల్ల అప్పుడప్పుడు మనం శ్వాస తీసుకునేటప్పుడు థర్టీ సెవెన్ డిగ్రీస్ కాకుండా మనం నోటి ద్వారా తీసుకుంటాం, కన్వర్ట్ చేయకుండా తీసుకుంటాం. అప్పుడు ఏమవుతుంది అంటే డెఫినెట్గా మనకి థ్రోట్ ఇన్ఫెక్షన్స్, నోస్ ఇన్ఫెక్షన్స్, ఇంకా మిగతా మిగతా శ్వాసకు సంబంధించిన వ్యాధులన్నీ కూడా మనకు మన శరీరానికి పట్టుకుంటాయి. కాబట్టి మన రెస్పిరేటరీ సిస్టమ్ ఎంత ముఖ్యమైనదో ఇప్పుడు మీరు గమనించారు కదా. అయితే ఈ రెస్పిరేటరీ సిస్టమ్ని మనము సవ్యంగా ఉంచుకోవాలి, ఎప్పుడూ కరెక్ట్గా పని చేయాలి అని అంటే ప్రాణాయామ చేయటం చాలా అవసరం. ప్రాణాయామ కానీ యోగా కానీ చేసే ముందు వామప్ ఖచ్చితంగా చేయాలి. మీకు నా వీడియోలో వామప్ వీడియో ఉంటుంది, అది చూసుకోండి. ఖచ్చితంగా వామప్ చేసిన తర్వాతనే ప్రాణాయామ కానీ యోగా కానీ చేయాలి, ఏ వ్యాయామమైనా చేయాలి. ఓకే, సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ముందుగా మొదటి ప్రాణాయామ భస్త్రికా ప్రాణాయామం చేద్దామండి. ఓకే, భస్త్రికా ప్రాణాయామంలో స్ట్రైట్గా కూర్చుంటాం, హ్యాండ్స్ ఇలా పైకి లేపడతాం, ఇలా ఇలా ఒక నిమిషం పాటు ఆగకుండా మనము ఈ శ్వాసక్రియను నడుపుతూ ఉండాలి. దీన్ని భస్త్రికా ప్రాణాయామ అంటారు. దీనివల్ల లాభం ఏంటంటే మన నోస్ నుండి ఇక్కడ ఊపిరితిత్తుల వరకు ఉన్న మధ్యలో శ్వాసనాళం ఏదైతే ఉంటుందో ఆ శ్వాసనాళాన్ని బాగా క్లీన్ చేయడానికి మన లంగ్స్లో ఉన్న డస్ట్ లేదా అన్వాంటెడ్ వెట్నెస్ ఇవన్నీ కూడా ఈ ప్రాణాయామతో బయటికి విసిరివేయబడతాయి అన్నమాట. చూడండి ఎంత ఫోర్స్ఫుల్గా. ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, నోస్తో సౌండ్ చేయకూడదు. నోస్తో సౌండ్ ఎలా వస్తుందో ఒకసారి నేను చూపిస్తాను. ఇది తప్పు. అసలు సౌండ్ ఎక్కడి నుంచి రావాలి? లంగ్స్ లోంచి రావాలి. చూసారా, ఈ సౌండ్ మనకు రావాలి అంటే మన లంగ్స్ ని బాగా క్లీన్ చేసుకొని డస్ట్ కానీ లేకపోతే ఏదైనా అన్వాంటెడ్ వెట్నెస్ కానీ ఇవన్నీ ఉంటే ఇమీడియట్గా బయటికి వెళ్ళిపోతాయి. అలాంటి సమయంలో ఏం జరుగుతుంది అని అంటే మన శ్వాసకోశ సంబంధించిన మన లంగ్స్ బాగా యాక్టివేట్ అయిపోయి వేడెక్కుతాయి అన్నమాట. వేడెక్కేసి మన ఆక్సిజన్ రిసెప్టర్స్ ఉంటాయి లోపల, వాటిలో ఏదైనా అన్వాంటెడ్ వెట్నెస్ అలాంటివి ఉంటే కూడా బయటికి వచ్చేసి అవి కంప్లీట్గా రెడీగా ఉంటాయి.
మనం శ్వాస తీసుకోగానే ఆక్సిజన్ పట్టేసి లాక్కొని రక్తంలో కలిపేస్తుంది. ఆ తర్వాత అది గుండెకి చేరడం, గుండె నుంచి మిగతా అవయవాలకు చేరడం, అక్కడ ఆక్సిజన్ని వదలడం, కార్బన్ డైఆక్సైడ్ని తీసుకోవడం, మళ్ళీ రిటర్న్ రావడం, మళ్ళీ గుండెకి ఇవ్వడం, గుండె నుంచి మళ్ళీ ఊపిరితిత్తుల్లోకి రావడం, ఊపిరితిత్తుల్లోంచి మళ్ళీ బయటికి రావడం. అంటే ఆక్సిజన్ లోపలికి వెళ్తుంది, మనం వదిలినప్పుడు కార్బన్ డైఆక్సైడ్ బయటికి వెళ్తుంది. చూసారా? అంటే ఇక్కడ ఉన్న మిషనరీ ఎంత కాస్ట్లీ మిషనరీ. అదే బయట మనము ఈ మిషనరీని తయారు చేయాలి అని అంటే ఎన్ని లక్షలు కోట్ల ఖర్చు అవుతుంది ఒక్కసారి గమనించండి. కాబట్టి అంత విలువైన రెస్పిరేటరీ సిస్టమ్ని మనము సరిగా వాడకపోతే ఆ రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ కనుక మనకు స్టార్ట్ అయ్యాయో ఇక శ్వాస ద్వారా వచ్చే రోగాలన్నీ కూడా మనకు అంటుకుంటాయన్నమాట. టూ థౌజండ్ నైన్టీన్ అండ్ ట్వంటీలో ఏం చూసాం? కరోనా వైరస్ చూసాం. ఆ కరోనా వైరస్ ఏంటి? శ్వాస ద్వారా ముక్కులోకి వెళ్ళి ఇక్కడ కొన్ని రోజులుండి ఆ తర్వాత గొంతులోకి వెళ్ళి ఇక్కడ కొన్ని రోజులుండి ఆ తర్వాత లంగ్స్లోకి చేరినే ఇక మనిషి కథం. అంత భయంకరమైన వ్యాధిని కూడా ఎదుర్కోగల శక్తి మన ప్రాణాయామంలో ఉందండి. ఇది ఛాలెంజ్, ఇది కూడా నేను ఛాలెంజ్ చేస్తాను. ఈ ప్రాణాయామాన్ని సరి అయిన పద్ధతిలో గనక మనం చేస్తే కరోనా వైరస్సే కాదు ఇంకా ఏ వైరస్ వచ్చినా మనల్ని ఏమీ చేయదండి. ఇది నా ఛాలెంజ్. ఇంకా ముందు ముందు నేను ఈ ప్రాణాయామాలో రకరకాల ప్రాణాయామాలు ఉన్నాయి, మన క్లాస్లో మనం చెప్పుకుందాం. కానీ ఈరోజు నేను చెప్పిన ఈ భస్త్రికా ప్రాణాయామాన్ని మీరు నిపుణుల పర్యవేక్షణలో చేస్తే చాలా బాగుంటుంది. కాబట్టి మీకు తెలిసిన యోగా టీచర్స్ వాళ్ళతో డిస్కస్ చేసి ఈ ప్రాణాయామాన్ని మీరు ఆచరిస్తారని, దీని ద్వారా పూర్తి బెనిఫిట్ మీరు పొందుతారని, యోగా ప్రాణాయామాన్ని మన ప్రపంచంలోని ప్రతి ప్రాబ్లంకి సాల్వేషన్ చూపిస్తుందని నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను. మీ యోగి శ్రీనివాస్. నమస్తే.